ఇప్పుడు మేమైతే ఏం చేస్తున్నాం అక్క?
కొబ్బరి లౌజులు, అదే కొబ్బరి లడ్డు చేస్తానా.
Healthy food.
Healthy food.
Mixie పడదాం, ఏమున్నది?
మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టినా ఇప్పుడు అంతా మొత్తం వైట్గా వేయాలి. ఇట్లా చాక్ తోటి పైన అంతా
అక్కడంతా సౌండ్ వస్తుంది.
పెట్టు. వీళ్ళిద్దరు మమ్మల్ని వీడియోలు తీసుకోకుండా బాగా డిస్టర్బెన్స్ చేస్తారు. భలే వస్తుంది దీంతో మంచిగా.
ఇట్లా సొరకాయ తీసినట్టు తీయాలి తొక్క.
ఈ ట్యాప్ ఏంది సౌండ్? ఇది కూడా డిస్టర్బ్ చేస్తుంది ట్యాప్.
ఇప్పుడు అంటే పిల్లలు చూపించేసావా? ఇట్లా ఈ మొత్తం తీసినాక మళ్ళీ చూపిస్తాం.
ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ అయినా పట్టచ్చు, లేదంటే ఇట్లా తురిమేది ఉంటే దీంతో తురుముకోవచ్చు.
ముక్కలు కట్ చేసి మనం మిక్సీ పడదామా?
బెస్ట్ కదా మంచిగా, అది కూడా మంచిగానే వస్తుంది మిక్సీతో. ఇది ఒక్కొక్క డ్రాపే పడుతుంది కానీ ఎంత సౌండ్ వస్తుంది చూడు. ట్యాప్ డిస్టర్బ్ చేస్తుంది, పిల్లలు డిస్టర్బ్ చేస్తుండ్రు మమ్మల్ని.
కొబ్బరి
కట్ చేసి పెట్టు.
మళ్ళీ తిరగాలి కదా, కొంచెం పడదాంలే.
అది సరిపోయింది.
చాలా ఎక్కడన్నా ముద్దలు ఉన్నాయా అని ఒక్కసారి తీద్దాం.
ఇంకున్నాయి ముక్కలు ముక్కలు ఉన్నాయా? ఒక్కసారి
ఇదిగోండి, ఇప్పుడైతే అయిపోయింది ఇదంతా. దీన్ని ఇప్పుడు కొలుచుకుందాం. అంటే మనం బెల్లం ఎంత వేయాలో అందాక తెలవాలి కదా మనకు, అందుకని ఒక కప్పు అయింది.
కప్పు కప్పున్నర అవుతుంది కావచ్చు. కప్పున్నర అయింది.
ఒక కప్పున్నర అయింది ఇది మొత్తం. దీనికి ఇక మనం బెల్లం తురుము, చక్కెర కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం.
బెల్లం తురుము, కానీ బెల్లం బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది.
మేమైతే బెల్లం వేసుకొని చేస్తున్నాం, ఎందుకంటే గంత చక్కెర అంటే తినద్దు అంటారు కదా
అయినా మనకు ఇప్పుడు మంచి బెల్లం కూడా సమ్మక్క పెట్టింది ఉన్నది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా ఇట్లా యూజ్ చేసుకుంటే పిల్లలు తింటారు బెల్లం కూడా.
బెల్లం. ఇంకొక రోజు వీలైతే కొత్త బియ్యంతో మంచిగా తీయటన్నం కూడా చేస్తాం, బెల్లాన్నం కూడా చేస్తాం మీకు, అంటే చేసి చూపిస్తాం మా స్టైల్లో ఎట్లా చేస్తాం అనేది.
పరమాన్నం నేను ఆల్రెడీ మొన్న చేసినా కానీ వీడియో తీయలే.
మా మనవ్వ చేసింది కానీ వీడియో తీయలేదు, అందుకే మా ఇంట్లో మళ్ళీ ఒక్కసారి చేసి మీకు వీడియో పెడతాం. అయిపోయింది. నెక్స్ట్ ఏంటిదో చెప్దాం.
ఇప్పుడు బెల్లం
బెల్లాన్ని 1.5 కప్పు బెల్లం, అది కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం.
కొబ్బరి తురుము
ఒక కప్పు అంటే ఒకటి ఫుల్గా కాదు, కొంచెం.
కొంచెం తక్కువ.
అంటే ఎక్కువ వేస్తే ఏం కాదు కానీ మళ్ళీ లూజ్ అవుతుంది అట్లా లడ్డు రాదు మనకి.
ఓకే,
ఇప్పుడు దీన్ని
అయితే స్టవ్ వెలిగించిన ఒక గిన్నె పెట్టుకొని ఈ బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం వేస్తా వాటర్.
కొంచెం కొంచెం
ఓకే, జస్ట్ బెల్లం కరగాలంతే.
అంతే, కరగనీకే.
మా వాళ్ళు చూసారు ఎట్లా డిస్టర్బ్ చేస్తారు, ఇట్లా ఊకే డిస్టర్బ్ చేస్తారు. వాయిస్ ఏమో వినబడదని మీరు అంటారు, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తాం. బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు తినేద్దాం.
ఇప్పుడు
ఇది కొందరు నెయ్యి వేసి కొంచెం రోస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. మా దగ్గర నెయ్యి లేదు, ఇక నూనెతో వేసుడు అవసరం లేదని డైరెక్ట్ ఇంట్లోనే వేసేస్తాను. మీకు నచ్చితే మీరు కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని, ఇది పచ్చిది కదా ఏం కాదు డైరెక్ట్ వేసినా కూడా.
కొంచెం ఎండుది అయితేనేమో అట్లా వేయాలి, కానీ పచ్చిదే కాబట్టి బాగానే ఉంటుంది. ఇగో మేము వీడియో చేస్తుంటే,
ఇలా గులగులు చేస్తుంది అచ్చి మా షై.
ఏం చెప్తారే?
ఇగో వీడియో చేస్తుంటే ఎట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తారు చూడు. అగో అక్కడ ఇంకొకరు పిలుస్తారు షైనీ అని. ఇట్లా ఉంటుంది మేము వీడియోలు చేసుకుంటే అప్పుడు మా పిల్లలు ఇంటికాడ ఉంటే.
ఇవాళ కాలేజ్ పోకుండా ఇంటికి అన్నారు, ఇట్లా చెప్తారు.
కొంచెం ఇలాచి పౌడర్ వేసినామా?
వేయలే, వేస్తా.
వేసి చూడు ఎంత టెంప్టింగ్ ఉందో.
చూడండి కలర్ ఎంత బాగా కనబడుతుందో.
అగో చూడగో ఎట్లా కొట్లాడతారు వీళ్ళిద్దరు.
దొబ్బేస్తున్నావా నన్ను?
షైన్ ఇప్పుడు దాని గోర్లు ఉన్నాయి, గిచ్చినా గిచ్చుతుంది అది పక్కా.
నాకు కూడా ఉన్నాయి, గిచ్చుతుందా?
ఇదిగోండి ఇట్లా గిన్నెకు సపరేట్ అయిందంటే మంచిగా ఇది ఫ్రై అయినట్టు.
సుమో లెక్క.
ఇదిగోండి ఇట్లా సపరేట్ కావాలి
ఇది గాలి ఉండాలి.
లడ్డు రావాలి.
గిన్నె పక్కన పెట్టి ఇది కొంచెం చల్లారినాక చేతికి కొంచెం ఆయిల్ అన్నా లేదంటే నెయ్యి ఉంటే నెయ్యి.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా డిస్టర్బ్ చేస్తారో మమ్మల్ని.
ఇప్పుడు మా వాళ్ళే దీని లడ్డూలు, ఇవి లడ్డూలు మా వాళ్ళే చేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
దాని లడ్డు లేవు.
ఇక ఇది చల్లారాలి. ఇప్పుడు ఏంది మీ సంగతి ఏంది చెప్పు.
ఫ్రిడ్జ్లో పెట్టుది, చల్లగా అయితే.
మీ సంగతి ఏంది?
ఐస్ లేవు. బాదం వేయొద్దా ఇలా?
అయ్యో ఏమన్నా
భయ్యా అక్కడ వీడియో తీస్తాను చేసి ఏం చెప్తలేదన్న.
రివ్యూ ఇత్తలేవేంది?
ఎట్టుండేదా మళ్ళీ నేను మీ ఇష్టం, మీకు ఏ సైజ్ చేయాలనిపిస్తే ఆ సైజ్ చేసుకోండి.
బాగుంది. చిన్న చాలా ఇంత ఒకటే ముద్ద చేయనా?
దీనికి కాలుతుంది ఒకసారి కలుపుని స్పూన్ తోటి.
ఇవాళ లడ్డు నేను చేయగలను, కలిపి చేయగలను.
స్పూన్తో నేను కలపన్నా?
నువ్వు కూర్చోవే, వాళ్ళు చేస్తట్లేరు ఇక.
కలిపిస్తా, మీరు చెప్తా.
అందుకే చెప్పిన చెయ్యి పెట్టు నువ్వు ఫస్ట్. ఇప్పుడు పట్టు.
మీరు చేస్తారా తింటారా?
మంచిగా ఉన్నది, అందుకే లేపేస్తాను.
బాగుంది.
చెయ్యి ఎన్ని అయితే కౌంట్ చేద్దాం, నువ్వు వెళ్ళ పెట్టుర్రి చెయ్యి.
మనం కాదు, లడ్డూలు ఆర్డర్ తీసుకుందాం, చేస్తారా మరి మీరిద్దరు?
కాలేజ్ మీరు పోతారా?
కాలేజ్ పోతున్నాను పోనప్పుడు
కాలేజీ పోనప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు.
మ్యాథ్స్ స్పెల్లింగ్ చెప్పు.
MATHS.
చెప్పు.
అదే సేమ్
మ్యాథమెటిక్స్ స్పెల్లింగ్.
సేమ్ మ్యాథమెటిక్స్.
అంటే మీకు వచ్చా లేదా అంటే
అబ్బా ఇప్పుడు టమాటా కూరలు ఎన్ని టమాటాలు ఎత్తారో చెప్పరు మీరు.
టీచర్ జోకే పడేయండి. నువ్వు చెప్పేది.
ఎన్ని పడుతుంది? అరే ఇది చిలిపి ప్రశ్న,
అందుకే నా చెప్పిన, అందుకే
మేము ఎన్ని ఉంటే అన్ని ఇస్తాం.
ఇది చిలిపి ప్రశ్న. టమాటా కూరకు ఎన్ని టమాటాలు కావాలి?
కాలుతుంది ఇది.
అన్ని లైట్
ఆగండి మరి కోసేపు ఆగండి, కొంచెం కావాలి.
ఒక్క లడ్డు కూడా చేయలే ఈ వరకు.
వావ్,
ఇంకా లడ్డూల పిచ్చి తెగ
మనకి ఎక్కువ స్వీట్ అంటే ఇష్టం కాబట్టి కింద పెట్టాం రా.
ఎందుకు ఇవి స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటాయి కాబట్టి.
1
వావ్,
2
మళ్ళీ స్వీట్ కూడా ఎక్కువ కాలేదు, తింటా అంటే పోతాను.
3 అలా పెట్టమన్నది. అన్ని రెండు రెండు పెడతారు ఎవరైనా?
అట్లా ఇస్తాను ఒకటే పెట్టిన. ఓ ఈమె స్టైల్, ఆమె స్టైల్. ఆమె లడ్డు చేసి దాన్నే పెడితే, ఈమె లడ్డూనే దాంట్లో ముంచి పెడతారు. బద్దకస్తురాలు.
మేమైతే ఈ వరకు మొత్తం చేసి పడేస్తాం.
ఇగో చెయ్యి, అవి కూడా వస్తాయి ఇలా.
సేఫ్.
ఇంక మళ్ళీ ఇక చెయ్యి అంత అంటుతుంది చెయ్యి.
ఈ ఎందుకు మీరు చేస్తారు కదా,
కానీ కానీ
అది చేస్తాము చేయలేదు.
అయితే అయినాయి.
రౌండ్గా పెట్టండి, డెకరేషన్ చేయండి.
ఇప్పుడు తినడమే ఇక.
కొంచెం దూరం దూరం పెట్టండి రా.
ఇది మిడిల్.
వావ్, చూస్తూనే తినాలనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది.
ఇప్పుడు మనిషికి ఒక్కడ తిందాం చూసుకొని. అయ్యో ఇక్కడ సైడ్కు ఉన్నది కదా,
దీనికి మమ్మీస్ థింగ్స్ అత్తలేదు.
అత్తలేదా రా? అంటే ఎండిన కొద్ది గట్టిగా అవుతుందేమో.
బెల్లం
బెల్లం వల్ల క్యూట్ క్యూట్ లడ్డు.
దాని మీద తీసేద్దామా?
ఏంది ఒక సైజ్ చిన్నగా ఉంది, ఒక సైజ్ పెద్దగా ఉన్నది.
మిన్ను చేసిన చిన్నగా చేసింది.
చిన్న వాళ్ళకి
ఈ పెద్ద లడ్డూలు ఎవరు చేసిర్రే?
నేనే.
నేను మెల్లమెల్ల సైజ్ పెంచా.
నువ్వానే?
మిన్ను చేసినవి అన్నీ ఒక సైజు ఉన్నాయి, షైన్ చేసినవి అన్నీ ఒక సైజు ఉన్నాయి.
ఇగో మిన్ను
లేదు లేదు, నేను కూడా చేసిన.
లేదే,
చేసినాయి ఇదొకటి మిన్నుది కొన్ని గుర్తుపట్టొచ్చు.
అవి అదొక్కటి చిన్నగా ఉంది.
అది కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా చేసింది.
మాకు చిన్నపిల్లలం కాబట్టి చిన్నవి, మీకు పెద్ద భారీ పర్సన్స్ కాబట్టి పెద్ద
యా, నేను అన్ని పెద్ద చేసుకున్నా.
ఇది లేపి, ఇది లేపి.
అబ్బో
పెద్ద కనిపిస్తుంది.
భలే కనబడుతున్నాయి రా కలర్గా.
నేను పట్టుకోం సార్.
మీ ఇద్దరు ఇదిగోండి,
బతుకమ్మ. యా నైస్.
నైస్. ఇదిగోండి.
మా కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయినాయి. మా పిల్లలు కష్టపడి ఇంత మంచిగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క షేప్ ఇచ్చేసి చేసిర్రు లడ్డూలు. తినండి ఇక చెరొకటి. కష్టపడ్డారు కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
షేప్ ఎలా ఉన్నా కానీ టేస్ట్ తినేసేది ఇక, ఎందుకు చూస్తారు?
తినండి నాన్న, తినండి, మీకు నచ్చింది తీసుకోండి.
బంద్ చేయరా కొంచెం, నెంబర్ చెప్తే చెప్తున్నా.
తినేసేయి.
897726.
ఇదిగో తీసుకో, ఇంకో తీసుకో చిన్న వంద నువ్వు తీసుకో.
చేసుకున్నా.
ఇదిగోండి.
బాగుంది.
ఆర్డర్ వస్తే చేస్తారా?
నెంబర్కి.
ఛానల్ని ఇప్పుడే కనుక చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ చెప్పుర్రి.
బాయ్.